Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండలం అట్టేకలు గ్రామంలో దస్తగిరి తాత ఉరుసు సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో బాణాసంచా పేల్చే సమయంలో జరిగిన ప్రమాదంలో ఇద్దరు యువకులు తీవ్రంగా గాయపడిన ఘటన విచారకరం. ప్రస్తుతం వారు ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయానికి తెలిసిన వెంటనే కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి గుడిసె ఆది కృష్ణమ్మ ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు. అనంతరం వారి ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకుని అవసరమైన మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఈ క్లిష్ట సమయంలో పార్టీ తరఫున పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. దస్తగిరి తాత ఆశీస్సులతో గాయపడిన యువకులు త్వరగా కోలుకుని ఆరోగ్యంగా ఇంటికి చేరాలని ఆకాంక్షిస్తున్నామన్నారు.
ఈ బ్లాక్ దానికి ఏం చూసేదేం లేదా? అదేం లేదు, అది పోతుంటది.
పోయి
ఉమ్,
పోతుంది.
ఉమ్.
హాస్పిటల్లో వచ్చింది, వీళ్ళకి ఏం కాలేదంటే.
తట్టుకోలేడు మేడం, ఫోన్ చేయడానికి ఉండదు. సార్ నమస్తే.
కిందికి వచ్చాను మేడం, మీరు పైకి వచ్చినారు.
అవునా సార్? ఆ, ఆస్పరి మండలం సార్.
బాగా బర్న్ అయింది మేడం, దాదాపు 30% బర్న్ అయింది.
చాలా బాగా ఇదైంది.
ఇక్కడ కూడా ఉన్నాయి బాడీ.
లేదు లేదు సార్, ఇద్దరు
ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి అయింది సార్. ఇద్దరు సార్.
రికవర్ అవుతుంది మేడం, కొంచెం టైం తీసుకుంటుంది. ఫేషియల్ ఇంజరీస్ కదా, టైం తీసుకుంటుంది. రికవర్ అవుతుంది, చూసుకుంటాం.
Intermediate first year they are studying.
మరి ఎక్సెస్ ఇంజరీ లేవు, రికవర్ అయ్యేటట్టే ఉంది.
సరిపోయా సార్ డాక్టర్.
అంటే ఇక్కడనే బాగా అవుతుందంటారా, లేదంటే మళ్ళీ కర్నూలు ఏమన్నా
సరిపోయిందా?
ఇక్కడే సరిపోతుంది.
అవసరం? ఇక్కడే సరిపోతుందా సార్?
ఏమన్నా సెప్సిస్లో పోతే చెప్తాను మేడం, షిఫ్ట్ చేసేటట్టు మీకు ఒకసారి.
బాగా చేసినారు, పర్వాలేదు. ముందుకు 70% అయినా.
సార్ ఆధ్వర్యంలోనే ఇక్కడ హాస్పిటల్ కూడా బాగా ఇదవుతుంది. Thank you so much sir, మీరు బాగా చూసుకుంటున్నారు.
ఇంకా ఇది జీజీహెచ్ అవుతుంది మేడం. ఇంకా పీపీపీ అయినా కూడా ఇంకో 2 years ఇక్కడ ఉండొచ్చని ఇచ్చినారు. ఇక్కడ వర్క్ చేసే డాక్టర్స్.
ఆల్మోస్ట్ ఇంకా అది స్టార్ట్ అవుతుందేమో కదా సార్?
ఈ ఇయర్ కాదు మేడం, నెక్స్ట్. అది ఒకటి ఇయర్ స్టార్ట్ అయితే బాగుంటుంది, స్టూడెంట్స్కి ఒక ఫెసిలిటీ. వన్ ఇయర్ పడుతుంది, కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది, ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఉన్నాయి కదా.
కొద్దిగా కేర్ తీసుకోండి సార్, మీ వాళ్ళకి చెప్పండి.
చెప్తాను. సరే.
Thank you sir, thank you. ధైర్యంగా ఉండండి, ఏం కాదు, నాకేం కాదు అంటేనే మీరు తొందరగా రికవర్ అవుతారు. అయ్యో నాకేమో అయ్యిందని వచ్చిన వాళ్ళు రకరకాలుగా చెప్తారు మీకు, అట్లుంది ఇట్లుంది అని. బట్ అవన్నీ మనసులోకి తీసుకోవద్దండి. Be positive. ఏం మల్లికార్జున, బీ స్ట్రాంగ్. తొందరలోనే మీరు కూడా స్టడీస్కి వెళ్తారు. ఏదైనా అవసరం ఉంటే చెప్పండి అన్న, గోవిందప్పన్న, ఏది అవసరం ఉన్నా చెప్పండి, క్షణాల్లోనే మేము అరేంజ్ చేస్తాం. టేక్ కేర్ అమ్మా.